హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya world channel. అయితే నేను ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదేనండి లాడూలండి. మన బొజ్జగణపైకి స్వీట్ అంటే చాలా ఇష్టం కదండి. బూందీ లాడు, బూందీ అన్నా లాడూలన్నా చాలా ఇష్టం కదా. అందుకనేసి నేను బొజ్జగణపైకి నేను లాడూలు చేశాను అనమాట. చూడండి ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను. కానీ ఇవి ఏంటంటే చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి ఇందులోని. అవి తెలుసుకుంటే కనుక చిన్న మెలకువలు ఉంటాయి. అవి తెలుసుకుంటే కనుక మనం సింపుల్గా వంట చేసేసుకోవచ్చండి. ఇదిగోండి చూసారండి ఎంత స్మూత్గా వచ్చాయో లాడులు. అది దీనికి కావాల్సిన Ingredients ఏంటో నేను చెప్తాను చూడండి, ఏ విధంగా చేయాలనేది ప్రాసెస్ అదిని. నేను ఇక్కడ గ్లాస్ శనగపిండి తీసుకున్నాను. తీసుకొని దాన్ని ముందుగా జల్లించాలి. జల్లించేసి పక్కన పెట్టాను. తర్వాత గ్లాస్కి రెండు గ్లాసులు షుగర్ అనమాట. అంటే పావు కేజీకి అర కేజీ షుగర్ అనమాట. అలాగా అయితే నేను ఏం చేశానంటే గ్లాసు నిండా వేసాను కదా షుగర్ ఫస్ట్. తర్వాత రెండో గ్లాసు చిన్న ఇర్చి వేసాను, కొద్దిగా వాటర్ వేసాను. ఆ ఇల్తికి ఏంటంటే నేను బెల్లం వేస్తానండి. చూడండి, ఇది మీరు ఇప్పుడు వరకు ఎక్కడైనా చూసారండి ఇప్పుడు ఇలాగ బెల్లం వేసి చేయటం. కానీ బెల్లం వేస్తే అదొక టేస్ట్ వస్తుందండి. చూడండి ఈ విధంగాన మనకి ఏం పాకం పెద్ద ముద్రపాకం రానవసరం లేదండి, చిన్న తీగ పాకం వస్తే సరిపోద్ది. అంటే ఇలాగంటే ఇలాగ చిన్న దారంలాగా వస్తే సరిపోద్ది. నెక్స్ట్ ఇలాచీ పౌడరు, ఇలాచీ పౌడర్ వేసి పక్కన దించేయండి. సరే అయిపోయింది పాకం, దించేయండి. దించేసాక ఇప్పుడు ఇదిగోండి శనగపిండి, మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, బజ్జీ కంటే కొంచెం చిన్న పలచగా ఉండాలన్నమాట. మరి బజ్జీ పిండిలాగా అయితే గుల్లగా వచ్చేస్తాయి, దళసరి వస్తుంది బూందీ. అయితే నేను చూసారండి, నేను సోలగుండ కూడా నేను వేయలేదు. కొంత సోలగుండ వేస్తారు, అసలు తీ బూందీ అంటేనే సోలగుండ పడుతుంది. కానీ నేను సోలగుండ కూడా వేయకుండా ఈ విధంగా చేస్తున్నాను చూడండి. అలాగే పూస కూడా చిన్నది కలర్ వేపండి, మరీ వేసినంటే తీసేస్తారు బూందీ మాత్రం లాడులకి. కానీ అలా తీయకుండా ఇలా చిన్న పూస ఏగనివ్వండి, అది ఎలాగుంటుందో చూద్దరు. కానీ తీసింది తీసినట్టే పాకంలో వేసేయాలన్నమాట. మనం పంచదార పాకంలోనే తీసింది తీసినట్టు వేసేస్తే సరిపోద్దండి. ఇలాగా కుట్టినా పర్వాలేదు, పావునా పర్వాలేదు, ఏదైనా మనకు బూందీయే కావాలి. చూసారండి ఎలాగా వేగిందో. ఇది ఈ విధంగాన ఇలా తీసింది తీసినట్టే పాకంలో వేసేసుకొని చేసుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే బూందీ అంతా కొట్టేసి పాకం పట్టి పాకంలో కలిపేసి లాడూలు చేస్తారు. అలా కాకుండా ఈ విధంగా చేయండి, చూద్దురుగాని లాడు ఎలాగుంటుందో. అయితే నెక్స్ట్ నేను ఆ పాకాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి కొద్దిగా సిమ్లో మీడియంలో పెట్టి మళ్ళీ కొద్ది నెయ్యి నెయ్యి వేయాలి, జీ వేయాలి, గీ. తర్వాత ఏమో అదే కాజు వేపాను కదా, నేతిలో వేపినవేమో చిన్న గుండ ముక్కలా చేసి వేసాను అనమాట, చిన్న చిన్న పీసులాగా. నెక్స్ట్ గంటలు లాడూలు చుట్టేసాను అంతే. చూడండి, ఇదే విధంగా మీరు కూడా చేయండి. బాయ్ అండి. మా వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.